హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఇవాళ గవ్వల రెసిపీ చూపిస్తున్నా. 2 కప్పుల గోధుమ పిండి అండి. గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి అయినా తీసుకోవచ్చు, మీ ఆప్షనల్. 2 కప్పుల గోధుమ పిండి, తగినంత కొంచెం ఉప్పు అండి. తగినంత అంటే సారీ, చిటికడంత ఉప్పు. ఏ స్వీట్ చేసిన ఉప్పు ఏంటంటే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. కాచి చల్లార్చిన నెయ్యి అండి. నెయ్యి ప్లేస్లో బటర్ అయినా వేసుకోవచ్చు, వెన్నైనా వేసుకోవచ్చు, డాల్డా కూడా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి ఇంట్లో ఉన్న నెయ్యి వేసాను. మొత్తము పిండికి మొత్తం కలిసేటట్లు చల్లారినాక మొత్తం కలుపుకోవాలండి పిండిని మంచిగా. ఇలా అంటే మనకు ముద్ద కావాలండి, అప్పుడు పర్ఫెక్ట్గా అయినట్టు. మంచిగా మొత్తం కలుపు, గడ్డ లేకుండా మొత్తం కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి. ఇది చపాతీ పిండికి అయితే మనం స్మూత్గా కలుపుతాము, గవ్వలు కాబట్టి కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి ఇది. అప్పుడే గవ్వలు టేస్టీగా ఉంటాయి.
ఎందుకు నవ్వినావు?
పిండి అంతా కొంచెము కష్టపడాలి, అప్పుడేగా టేస్టీగా హెమ్మీగా తింటాం ఏదైనా సరే. అప్పుడప్పుడు పిల్లలకి ఇలా చేస్తే కూడా ఇష్టంగా తింటారు. హాలిడేస్ కాబట్టి ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. ఇలా గట్టిగా కలుపుకొని కొంచెం 5 మినిట్స్ పిండికి రెస్ట్ ఇద్దామండి. అప్పుడే మొత్తం పిండి అంతా హెయిర్ ఫామ్ అయితే చాలా టేస్టీగా కూడా ఉంటుంది, స్మూత్ కూడా వస్తుంది. ఒక 5 మినిట్స్ రెస్ట్ ఇచ్చేసి ఓకే అండి. ఇది గవ్వల చెక్క అండి, మన మార్కెట్లో దొరుకుతుంది. 10 రూపీస్ అండి చెక్క వచ్చేసి. కొత్త దువ్వైనా సరే అదైనా తీసుకొని చేయొచ్చు, వాడని దువ్వైన ఉంటే తీసుకోవచ్చు. స్టీల్ గరిటె ఉంటుంది కదండి రింగ్స్, దాంతోనైనా మనకు వచ్చేస్తుందండి చేసుకోవడానికి. పిండిని నేను ఇక్కడ మళ్ళీ కలపలేదండి, అలానే ఎలా ముద్ద కట్టామో అలానే తీసుకుంటేనే మనకి లోపల హెయిర్ ఫామ్ అవుతుంది. ఇలానే అన్నీ చేసేసుకుంటే కంప్లీట్ అయిపోతుందండి. చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి. ఇలా మనం బాల్స్ చేసి చిన్న పిల్లలు కూడా టీవీ చూస్తూ మంచిగా చేసిస్తారండి, ఈజీగా అయిపోతుంది. నేను చెక్కకు ఆయిల్ కానీ ఏమీ పెట్టలేదండి, ఆల్రెడీ పిండి మంచిగా అయింది కాబట్టి నాకు చాలా స్మూత్గా వచ్చేసినాయి. చూస్తున్నారు కదా గవ్వల చెక్క ఎలా ఉందో. ఇలా అన్నీ చేసేసుకుంటే కంప్లీట్ అయిపోతుందండి. కొంచెం టైం పడుతుందండి మనం చేసుకోనికి. చక్కెర పాకం పట్టడంలో తొందరగా అయిపోతుందండి, చేసుకోవడం కాలవడానికి కొంచెం టైం పడుతుంది మనకి. ఇలాగ చేసి పెట్టుకున్న తర్వాత ఆయిల్ కొంచెం గోరువెచ్చగా వేడొస్తే చాలండి. గోరువెచ్చగా ఆయిల్ అయితే ప్లేస్ ఎంత ఎంత ప్లేస్ ఉంటే అంత ప్లేస్లో వేసుకుంటే అయిపోతుందండి అన్నీ. గ్యాస్ మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలండి, పెద్దగా అస్సలు పెట్టొద్దు. మాడిపోతే కలర్ చేంజ్ అవుతాయి కానీ మనకి కుక్ అయినట్టు అనిపిస్తే అస్సలు కుక్ అవ్వండి, లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటాయి. గ్యాస్ సిమ్లో పెట్టుకుంటే ఆయిల్ లోపల దాకా వెళ్తుంది, స్లోగా కుక్ అవుతుంది. మన తిన్నప్పుడు టేస్ట్నెస్ కూడా ఉంటుంది, లోపల దాకా గుల్లగా అవుతుంది, మనకి చాలా టేస్టీగా ఉంటుంది.
స్లోగా కలుపుకోవాలండి. ముందు కలర్ చేంజ్ అయితే అయిపోయిందండి మనకి. చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం టైం పడుతుందండి కలర్ చేంజ్కి, కొంచెం కలుపుతూ ఉండాలి. కలర్ చేంజ్ కోసం అని కొంచెం గ్యాస్ పెద్దగా పెడితే కలర్ చేంజ్ అవుతాయి కానీ టేస్ట్నెస్ ఉండవు, లోపల పచ్చిగా ఉంటాయి. అందుకని దగ్గరుండి చేసుకోవాలి. కొంచెం గోల్డ్ కలర్ వస్తే సరిపోతుందండి. ఈ కలర్ వస్తే చాలు మనకి. ఇలానే అన్నీ చేసేసుకుంటే కంప్లీట్గా అయిపోతుంది. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి. పిల్లలకి ఏదో ఒకటి చేసి పెడుతూ ఉంటానండి. నేను పిండి కూడా పట్టించాను, మురుకులు కూడా చేయాలనుకున్నాను. ఏదో ఒకటి తినాలనుకుంటారు, ఇంట్లో ఉంటారు కాబట్టి. స్కూల్ ఉన్నప్పుడు స్కూల్కి వెళ్తే ఉదయం వెళ్తే సాయంత్రం వస్తారు. ఇంట్లో ఉంటే టీవీ చూస్తూ సినిమాలు చూస్తూ ఇంట్లోనే ఉంటారు. ఎండ ఉంటుంది కాబట్టి బయటికి వెళ్ళరు. ఉదయం సాయంత్రం వెళ్తారు, మధ్యాహ్నం టైంలో ఇంట్లోనే ఉంటాయి, ఏదో తినాలనిపిస్తుంటుంది. ఇలా చేసి పెట్టుకుంటే 1 మంత్ దాకా ఉంటాయండి. మంచిగా కుక్ అవుతాయి కాబట్టి, పాకం కాబట్టి చక్కెర పాకం చాలా టేస్టీగా ఉంటే 1 మంత్ దాకా ఉంటాయి. నేను ఇలానే బెల్లం పాకం కూడా చేశానండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలానే కలర్ చేంజ్ అయితే చాలండి అన్నీ. ఇలా మనం తయారు చేసుకున్నవన్నీ ఇలా కంప్లీట్ చేసేసుకుంటే ఈ కలర్ వస్తే చాలండి. ఆల్మోస్ట్ అయిపోయిందండి. మనకి గవ్వలు ఇలా కలర్ చేంజ్ రావడం వల్ల మనం కట్ చేసినప్పుడు లోపల కూడా అంటే గుల్లగా ఉంటే లోపల కుక్ అవుతుంది. ఇప్పుడు తీయగానే మనం మెత్తగా ఉంటాయి ఇవి. కొంచెం చల్లారితే కలర్ మొత్తం చేంజ్ అవుతాయి కదా, అప్పుడు కొంచెం గట్టిగా ముక్క అనేది ఇది మన గట్టిగా అవుతుంది, అప్పుడు టేస్టీగా ఉంటుంది. మిగతా అన్నీ తీసేసుకుందాం. చెయ్యండి, ట్రై చేయండి పిల్లల కోసం, ఓకేనా. మిగతా కూడా వేసేసుకుందాం అంటే ఇంకా కొన్ని ఉన్నవి. నేను చక్కెర పాకానికి బెల్ల పాకానికి అన్నీ కూడా సర్చ్ చేశానండి. ఇలా నేను దీనిలో నేను హాఫ్ హాఫ్ అక్కడ ఇక్కడ చేశాను. చక్కెర బెల్లానికి ఇవే కలుపుకున్నాను. ఒక కప్పు షుగర్ తీసుకున్నా. ఒక కప్పు షుగర్కి సగమే వాటర్ అండి, ఎక్కువ లేదు, సగం గ్లాస్ అంతే. చిన్నగా కొంచెం గట్టి పాకం అండి రావాలి, తీగ పాకం కాదు, గట్టి పాకం. చక్కెర పౌడర్ వస్తుంది కదా ఆరిపోతే, అలా పాకం రావాలి. ఆరిపోయినాక చక్కెర పౌడర్ కనపడాలి గవ్వ పైన, ఆ పాకం పట్టాలి. దాన్ని గట్టి పాకం అంటారు. ఇలా కలపాలి. కలపగానే గవ్వలు వేస్తాం కదా, కొంచెం ఫాస్ట్లో కలపాలండి చక్కెర, ఎందుకంటే గడ్డ గడ్డిపోతుంది. కొంచెం వేడిగా ఉన్నా సరే వేడి మీదనే మొత్తం కలపాలండి. ఇప్పుడు వాటర్ వాటర్ ఉంది కదా, కలపం కలప వాటర్ అంతా పీల్చుకొని చక్కెర పాకం గట్టి పడిపోతుందండి. ఇది గట్టిగా అవుతుంది. కొంచెం చల్లారినాక మనకు గవ్వ పైన షుగర్ పౌడర్ చాలా టేస్టీగా లోపలంతా వెళ్తాయి కదా, చాలా టేస్టీగా ఉంటుంది. చూశారుగా ఇందాక వాటర్ ఉన్నది కదా, కల్పం కల్పంగా ఇలా గట్టిగా అయిపోయిందండి మొత్తము. ఒక ప్లేట్లో వేసేసుకుందాం మొత్తం మంచిగా. ఇది మనకు 1 మంత్ స్టోర్ ఉంటుందండి. కానీ పిల్లలు 1 మంత్ దాకా ఉండరు, 1 వీక్ 2 వీక్స్లోనే కంప్లీట్ చేసేస్తారు ఇవి.
నేను కొన్ని చేశాను కాబట్టి తొందరనే అయిపోతాయి. ఇలా ప్లేట్లు వేసుకొని ఆరినాక తినాలండి ఇవి. ఇప్పుడు మనం ఒక ముక్క పట్టుకుని ఇవి కొంచెం మెత్తగా ఉంటాయండి. ఆరిపోయినాక గవ్వ టేస్టీగా ఉంటుంది. లోపల దాకా పంచదార వెళ్తుంది, టేస్టీగా ఉంటుందండి. సౌండ్ కూడా వస్తుంది ఇట్లా మనకి. చూడండి, ఇప్పుడు నేను పచ్చిగా తీసాను కదా, మెత్తగా ఇరిగింది. అది గట్టిగా అయిన తర్వాత తీస్తే అస్సలు విరగదండి. ఇంకా కొన్ని నేను బెల్లం పాకం చెప్పాను కదా, అవి కూడా చేస్తున్నా. ఒక కప్పు బెల్లం తీసుకున్నా, కొంచెం వాటరు, తీగ పాకం అంటే గట్టి తీగ పాకము. ఇది కూడా సేమ్ అండి, కల్పంగానే వేసేసుకోవాలి. తీగ పాకం వస్తే చాలు. అదే గిన్నెలో తీసేసుకున్నా. కొంచెం కరిగి తీగ పాకం వచ్చేస్తే గవ్వలు వేసేసుకుంటే ఇది కూడా మనకు 1 మంత్ ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం బెల్లం కరిగి తీగ పాకం రావాలండి బాగా. గవ్వలు వేసేసి తొందరగా కలపాలండి. వీటిని కూడా మనం కొంచెం లేట్ చేసినా గడ్డ కట్టిపోతుంది. గవ్వలకంతా మన పాకం పట్టాలంటే అది వేడి వీనైనా కలపాలండి. కొన్ని చేశానండి నేనైతే, ఎక్కువ షుగరే చేశాను పిల్లలకని. ఇలా మొత్తం కలుపుకుంటే చాలా టేస్ట్ ఉంది. ఒక డబ్బాలో తీసుకుంటే అయిపోతుంది. 1 మంత్ దాకా ఇవి కూడా ఉంటాయి బెల్లంతో. ఒకసారి ట్రై చేయండి, షుగరు బెల్లం ట్రై చేయండి, ఓకేనా? టేస్ట్ ఎలా ఉందో చెప్పండి, ఓకే.